ఇప్పుడు నేను ప్రత్యక్షంగా తిరిగితే 1 లక్ష మందికి చెప్పగలిగేవాడిని. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా రోజుకు 12 నుంచి 15 లక్షల మంది చూస్తారు నా వీడియోలు ప్రతిరోజు. అంటే నేను అక్కడ కూర్చుని కెమెరాకి చెప్పేస్తే ఒక బటన్ నొక్కితే చాలు, రోజు 15 లక్షల మందికి వెళుతుంది. జీ తెలుగులో చెప్తే 25-30 లక్షల మంది రోజు దాన్ని చూస్తుంటారు, 40 లక్షల దాకా కూడా చూడొచ్చు ఒక్కొక్క రోజు. అంటే ప్రత్యక్షంగా తిరగాల్సిన అవసరం రాకుండా టీవీ, యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా సులభంగా ఎక్కువ మందికి చేర్చే అవకాశాలు వచ్చాయి. కాబట్టి మరి ఫంక్షన్ హాల్స్, ఆ ఖర్చు, పాంప్లెట్లు, మీ అందరూ ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి ఒక గంట 2 గంటల ప్రయాణాలు, 2 గంటలు మళ్ళీ ఇక్కడ క్లాసు, మళ్ళీ వెళ్ళటము, ఈ ఇబ్బందులు లేకుండా ఎవరింట్లో వారు ఉండి ఎవరింట్లో వారి ఆరోగ్యాన్ని ఎలా సులభంగా బాగు చేసుకోవచ్చు అనేది మంచి మాటల ద్వారా చెప్పటానికి వేదికే అక్కర్లేదు, ప్రత్యక్షంగానే కలవాల్సిన పని లేదు అని అలా ఇన్ని సంవత్సరాల నుంచి మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలామందికి అనిపించవచ్చు ఇక్కడ ఆర్గనైజర్స్ కూడా ఇన్నాళ్ళు వచ్చారు, ఇప్పుడు ఆశ్రమం పెట్టుకున్నారు కాబట్టి రావటం మానేశారా అంటే ఉద్దేశం అది కాదు. మరొక రూపంలో చేరువవుతున్నాం కాబట్టి ప్రత్యక్షంగా వెళ్ళటం ఆపటం తగ్గింది.